వరదలతో తీవ్రంగా నష్టపోయిన తెలంగాణకు ఎలాంటి నిబంధనలు లేకుండా తక్షణ సాయం కింద నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర బృందాన్ని కోరారు. రాష్ట్రంలో వరద నష్టం పరిశీలనకు వచ్చిన కేంద్ర బృందంతో రేవంత్ సమావేశమయ్యారు. ఈ భేటీలో వరదలతో జరిగిన నష్టాలను వివరించిన సీఎం ఎక్కడెక్కడ ఎంత నష్టం జరిగింది, పంటలు ముంపునకు గురై తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలపై పూర్తి వివరాలు అందించారు. ఆస్తి నష్టంపై కేంద్ర బృందానికి నివేదించారు. ఖమ్మం జిల్లా మున్నేరువాగుకు రిటైనింగ్ వాల్ నిర్మించడమే అక్కడ వరద నివారణకు శాశ్వత పరిష్కారమని సీఎం తెలిపారు. అందుకు అవసరమైన నిధులు ఇవ్వాలని కోరారు. భవిష్యత్తులో వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకునేలా శాశ్వత నిధి ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి కేంద్ర బృందం ప్రతినిధులను కోరారు. శాశ్వత పరిష్కారం కోసం కేంద్రం కార్యాచరణ ప్రణాళిక ఉండాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కేంద్ర బృందం సమావేశమైంది. రాష్ట్రంలో జరిగిన ఆస్తి ప్రాణ నష్టంతో పాటు ఏ ప్రాంతంలో వర్షాలు వరదలకు తీవ్రంగా నష్టపోయిందో వివరించారు. మానవీయ కోణంలో రాష్ట్రాన్ని ఆదుకోవాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేశారు.